కోవూరు పెన్నా పరివాహ ప్రాంతంలో అక్రమంగా ఇసుక రవాణాను పోలీసులు అడ్డుకున్నారు సి రెడ్డి ఆధ్వర్యంలో జమిపాల సమీపంలో అక్రమంగా ట్రాక్టర్లు తిప్పర్ల ద్వారా ఇసుక తరలించడాన్ని వారు గుర్తించారు ఈ సందర్భంగా ఇసుక ట్రాక్టర్లు తిప్పర్లను పోలీసులు సీజ్ చేశారు ఈ విషయాన్ని సి సుధాకర్ రెడ్డి వెల్లడించారు కోవ్వరు మరియు ఇందుకూరుపేట మండల ప్రజలందరికీ కూడా పోలీసు వారి హెచ్చరిక ఇసుక మట్టి లేదా తువ్వ ఈ పేర్లతో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేసిన అక్రమంగా మైనింగ్ చేసిన వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేసి దాని మీద వాళ్ళు సంపాదించినట్టు అయితే వాళ్ళ ఆస్తులు సీజ్ చేయించే వరకు కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ఈ మండలాల్లో ఎవరైనా ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మాకు సమాచారం అని చెప్పి ప్రజలందరినీ కూడా మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం గవర్నమెంట్ ఇచ్చిన పరిమితుల మేరకు గవర్నమెంట్ ఉచిత ఇసుక పాలసీ మేరకు అనుమతించిన ప్రదేశాల్లో స్థానిక అవసరాల కోసం ఇసుక తీసుకువెళ్లొచ్చు అలా కాకుండా ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకి వేరే ప్రదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉంటే దయచేసి ప్రజలు పోలీసు వారికి సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం రాత్రి నిన్న నెల్లూరు పెన్నా పర్యవ ప్రాంతంలో జమీపాలెం సమీపంలో తువ్వమట్టి మట్టి మాకు సమాచారం రావడం జరిగింది ఇమీడియట్ గా మా ఎస్ఐ గారు సిబ్బంది అక్కడికి వెళ్ళి అక్కడ ఒక అదేవిధంగా ఎక్స్పెక్ట్ చేసేటువంటి మిషను సీజ్ చేయడం జరిగింది వాళ్ళ మీద కేసు నమోదు చేశాం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం ఎన్ని కేసులు నమోదు చేశారు సార్ అక్రమ అక్రమ ఇసుకు సంబంధించి దాదాపుగా పదిహేను కేసులు ఇప్పటివరకు నమోదు చేయడం జరిగింది ఈ ఏరియాలో అయితే ప్రభుత్వ ఉచిత ఇసుక పాలసీ ప్రకారం స్థానిక అవసరాలకి ట్రాక్టర్ల ద్వారా తోలుకునేటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరగదు కానీ అనుమతించినటువంటి సమయాల్లో అనుమతించినటువంటి ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళ ఇసుక తీసుకెళ్ళాలి కొంతమంది ప్రజలు తెలియక ఉచిత ఇసుక అన్నారు మా ఇంటికే కదా తీసుకొని పోతున్నామని ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి తీసుకెళ్లేదు అది కరెక్ట్ కాదు మీరు స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి ఎక్కడైతే ఐడెంటిఫై చేశారో రీచ్లు ఆ ప్రదేశాల నుంచి మాత్రమే తీసుకోవాలి ఇది కూడా తెలుసుకొని అనవసరంగా మీరు కేసుల్లో ఇరుక్కుని ఇబ్బంది పడద్దు అని చెప్పి స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు తెలియజేయటమే